Hello friends, welcome to my channel. మీరు పార్ట్ 1లో చూసారు కదండి, అమ్మవారు ఎలా వెలిసింది అన్నీ చెప్పాను కదా. అసలు ఈ పండుగని ఎలా చేసుకుంటారు అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటి అంటే, ఈ ఊర్లో ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళందరూ మార్నింగే అమ్మవారికి పూజ అనేది చేసుకుంటారండి. కానీ ఎవరైతే ఊర్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైంలోనే పూజ అనేది చేసుకోవాలి. పండగతో పాటు అందరూ వచ్చి వాళ్ళు ఏమైతే అమ్మవారికి సమర్పించుకుంటారో, అలాగే చీర, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే మనం కోళ్ళు, తర్వాత మేకలు అవన్నీ కూడా బలించుకుంటారు కదండి. అవన్నీ కూడా ఈవినింగ్ టైంలోనే ఇగో చూస్తున్నారు కదా, ఇలా పండగలోనే రావాలన్నమాట. మార్నింగ్ టైంలోని ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళు మాత్రమే మార్నింగ్ టైంలో చేసుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైంలో పండుగతో పాటే చేసుకోవాలి. చూస్తున్నారు కదా అందరూ కూడా ఎలా వస్తున్నారో. వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఒకటి అనిపించిందండి, ఇంత చిన్న ఊర్లోని ఇంతమంది జనం ఎక్కడున్నారు అబ్బా అనేసి అనిపించిందండి నాకైతే. ఇంతమంది ఉన్నారని నాకు కూడా తెలియదండి, చూస్తుంటే నాకే అనిపిస్తుంది ఇంత జనం ఉన్నారా అని. తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లోని వేషాలు వేస్తారు కదండి, వాళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళు వాళ్ళ ప్రదర్శనలు చేసుకుంటున్నారు. తర్వాత సడన్గా కాంతారా సినిమాలో అతను వచ్చి సడన్గా ఓ అని గట్టిగా అరిచాడండి నా మీదకి, చాలా భయమేసింది. ఇంకా జనం వస్తూనే ఉన్నారండి, చూసే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నారు అలాగా. తర్వాత మా సిస్టర్ వాళ్ళు వచ్చారు, అందరూ హాయ్ చెప్తున్నారనమాట. తర్వాత కోలాటం చేశారండి, అక్కడ కోలాటం ఆడారు. దీన్ని బల్లాస్కాయలు అంటారంటండి ఈ వేషాలని. తర్వాత మేము లాస్ట్లో వెళ్ళామండి, ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు, మధ్యలోని పిల్లలతో కొంచెం ఇరుగ్గా ఉంటుందని చెప్పి లాస్ట్లో వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదండి మా అమ్మవారు జనాల మధ్యలో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. టెంపుల్ చాలా బ్రైట్గా చాలా అందంగా కనిపిస్తుంది కదండి. ఇలా అయితే మా పూజ అనేది అంతా మేము కంప్లీట్ చేసుకున్నాం. నేనైతే మధ్యలోనే వచ్చేసానండి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. మా పండగకి అంతా ఇలా డెకరేషన్ అనేది మొత్తం అంతా చేశారండి. తర్వాత టపాసులు, అలాగే ఇంక నేను ఇంటికి వచ్చేసానండి. ఇంకా మేము ఏమైతే వండుకున్నామో గారెలు, చికెను, మటను మా పిల్లల కోసం అని చెప్పి ఆమ్లెట్ అన్నీ వేసుకొని ఉంచామన్నమాట. వాళ్ళు వచ్చిన రాగానే తినేయడమే.